అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకు జనవరి 1వ తేదీ నుంచి కూడా మనకు 3 పథకాలను అమలు చేయనున్నట్లు, ఇక ఏ ఏ పథకం ఏ తేదీన విడుదలవుతుంది, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఇంకా అప్లై చేసుకుని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు మరియు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీరందరూ కూడా ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటగా అమలు చేసేటువంటి పథకం వైఎస్ఆర్ పెన్షన్ కానుక. ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఇప్పుడైతే మనకు 2750 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఒక 250 రూపాయలు అనేది పెంచి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, హెచ్ఐవి బాధితులు వీరందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది ప్రతి నెల. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇది 1వ తారీఖు జనవరి 1వ తారీఖున ఉదయం 5 గంటలకే ఈ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకం. ఇక రెండోది చూసుకుంటే మనకు వైఎస్ఆర్ చేయూత అనమాట. ఇక ysr cheyutha అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకైతే మనకు 18,750 రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక జనవరి 29వ తారీఖునైతే ఈ పథకాన్ని విడుదల చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది ఒక రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకంగా చూసుకుంటే మూడో పథకం కూడా మహిళల కోసం అనమాట, dwacra runamafi. ఈ dwacra runamafi కింద మనకు మూడో పథకం కింద ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో, గతంలో లోన్లు తీసుకుని లోన్లు అనేటివి పూర్తిగా చెల్లించారు, అటువంటి వారందరికీ కూడా తిరిగి ఆ లోన్ డబ్బులను వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.